ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడలేదని పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషన్ దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోటి అడిగారు మీరు రుచికొండ బవనం అని రుచికొండ బాగున్నాం అని చెప్పి ఆరో చెప్పాను ప్రస్తుత బానం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి ప్రతిభవనం ఇచ్చారు తప్పే ఉంది ఖర్చు పెట్టే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతలగా తిరిగితే చూసుకోండి ఏంటి తప్పేంటి త ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థంలే ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ పేపర్లో చూశాను నేను సిఎన్బిపి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన తి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దోబరా ఖర్చులని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాలు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు ప్రజల దానికి ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకని దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్కడి కూర్చొని ఎడంపెక్కి కూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెటర్లు ఉన్నాయి ఇవి ఇవ్వ డిస్కషన్ ఏం కర్మ వచ్చింది చెప్పండి ఇంకోటి అడగండి అందుకే అడిగి అనౌన్స్మెంట్ ఉందా అంత ఎందుకు అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడును తీర్చిక్కడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెళ్లి తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు మన ఏ జిల్లా వాళ్ళు ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు ఏజెళ్ళే వాళ్ళు వాళ్ళు ఏజెలవాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏజ్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓటెక్క మా తాలూకా పుట్టిన తేదీ ఎక్కడ ఉన్నాయి అది ఆ నీళ్ళు ఎక్కడ ఉందో వాకి ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి నువ్వే ఒకసారి నువ్వేసారి ఆలోచించుకొని మా అడిగితే బాగుంది క్వశ్చన్ అది అందుకే మరి నువ్వు అడిగేకప్పుడు చెప్పాను వాళ్ళు ఉద్దేశం రాష్ట్రం నుంచి యూనిట్ మరి మా ఉద్దేశంలో కాదా ఏదమ్మా చిన్నసీనేటి అప్పు చెప్పి తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది సరే మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పి నాకు తెలియకొడుతున్నాను నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసు ఇప్పుడు ఆమోదిస్తా అనేది రేపు తెలుస్తుంది రేపు రా ఆమోదించడం అనేది ఎన్ని లేని తో తెలుస్తుంది ఖండించేయడానికి తీసుకోవడం సార్ ఏంటి ఏంటి ఇది ఖండించేయడానికి తీసేయడం చేస్తారా ఏంటి ఇది నువ్వు అడిగిన అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇదిగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు అడిగితే అప్పుడు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు